Ashok గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
Liquor scam, Andhra Pradesh liquor scam సంబంధించి ఇప్పటివరకు చాలా మందిని అరెస్ట్ చేశారు, ఇంక్లూడింగ్ ఎంపీ అయినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో సహా. ఇంకా అయిపోయింది, నెక్స్ట్ బిగ్ బాసే అనుకున్న తరుణంలో మళ్ళీ ఒక ట్విస్ట్, విదేశాల్లో దాక్కున్న వాళ్ళకి సంబంధించి కూడా ఎనిమిది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా తీసుకొచ్చే క్రమంలో బిజీ ఉన్నాం అని చెప్పేసి సిట్ అధికారులు నిన్న రోజున బాంబు పేల్చారని చెప్పుకోవాలి.
ఓకే,
ఆ ఎనిమిది మంది ఏంటి, అసలు వాళ్ళకి ఎలా తీసుకొస్తారు, అసలు ఏంటి లిక్కర్ స్కామ్లో బాధితులు?
అది ఏందో అర్థం కాలాగినండి. నిజంగా చెప్తున్నా, మెంటల్ కాదు, నాకైతే రోజుకు ఉత్తేజం వస్తానే ఉండాలి. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎవరికైనా సహజంగా దాన్ని దూరం నుంచి చూసే వాళ్ళకి ఏంద్రా బాబు ఇది లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని బోర్ కొడతా ఉంటుంది కొంతమందికి. కానీ ఈ సబ్జెక్ట్ని ఎవరన్నా లా చదివేవాళ్ళు లేకుండా ఉంటే, ఇది టెక్నికల్గా అవగాహన ఉండేవాళ్ళు ఇది కన్నా చూస్తూ ఉంటే ప్రతిరోజు ఇన్స్పైర్ అవుతూ ఉంటారు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకటి డైలాగ్ ఉంటుంది, వింటే మహాభారతం వినాలి, తింటే గారెలు అన్నట్టు ఉంటుంది కదా. ఆ విధంగా అంటే మద్యం స్కామ్లో అద్దో జగన్ అరెస్టు, అద్దో జగన్ అరెస్టు అని చెప్పి అందరూ ఉన్నట్టు నేను అనుకుంటాను. ఆ నుంచి దూరం చూస్తాను, జగన్ అరెస్ట్ కాలేదు అనుకునే లోపు ఈ లోపు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్ట్ అవ్వడము, తర్వాత జగన్మోహన్ రెడ్డి కోటరీ ఎవరైతే వాళ్ళు అరెస్ట్ అయిపోవడము, సరే ఇంకైనా జగన్మోహన్ రెడ్డి ఇంకో కోటరీ అరెస్ట్ అయినప్పుడు ఇంకా పక్కన వ్యక్తికి జగన్మోహన్ రెడ్డియే కదా. మహా అంటే మొబైల్ వీళ్ళకైనా డూప్లికేట్ సిమ్ములతో ఫోన్లు చేసుకోవచ్చు. ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి నుంచి ఎవరు జగన్మోహన్ రెడ్డి ఆ నెంబర్తో ఫోన్లు చేసేవాడు మహా అంటే బయటికి ఎవరికైనా. వీళ్ళే అరెస్ట్ అయినప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అని ఎవరైనా భావిస్తారు. తర్వాత మళ్ళీ ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అవడం, ఆయన పైన మళ్ళీ మిథున్ రెడ్డి అరెస్ట్ అవ్వడం, రోజుకు ఒక కొత్త వింతలు మనం చూస్తానే ఉన్నాం. ఇప్పుడు నేను వాస్తవంగా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ రెండు నెలల నుంచి మూడు నెలలు అరెస్ట్ కాకూడదని నేను నిజంగా కోరుకుంటున్నా. ఎందుకంటే అండి అది కూడా ఒక పెద్ద లాజిక్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అరెస్ట్ చేసేస్తే ఆయన ఏదో మూల విరాట్ దొరికిపోయినాడు, లేకుంటే బిగ్ బాస్ దొరికిపోయినాడు అని చెప్పి, ఇప్పుడు మీరు ఏదైతే ఒక విషయం చెప్పారో ఆరు మంది ఒక చోట, ఆరు మంది వచ్చి థాయిలాండ్లో, ఇద్దరు వచ్చి దుబాయ్లో, వీళ్ళు తప్పించుకునే ఛాన్స్ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చుట్టూరు బ్యాచ్లో చేరి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే ఖజానాకు వచ్చిన డబ్బులు కావచ్చు, లేకుంటే రాష్ట్ర ప్రజల యొక్క రక్తాన్ని పిండి పీల్చి చేసి తాగినారో డబ్బు రూపంలో, ఇటువంటి వాళ్ళందరూ తప్పించుకునే ఛాన్స్ ఉంది. ఈరోజు అంటే లిక్కర్ స్కాము, రేపు ఈ ఎనిమిది మంది ఏడుకోబోయి కూర్చొని ఆడమల్లి ఒక స్కామ్ చేసేస్తారు. టెంపర్ సినిమాలో ఒక ఎన్టీఆర్ అంటారు కదండి, అయ్యో నేను ఈ స్కామ్లో లేకపోతేనే అంటాడు టెంపర్ సినిమాలో. ఆ విధంగా అటువంటి బ్యాచ్లు వీళ్ళందరూ. ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఆఫర్ చూపిస్తారు, ఒరే నీకు దీంట్లో మూడు కోట్లు చదరా, నెక్స్ట్ మూడు నాలుగు ఏళ్ళు అంత కష్టపడాల్సి ఉంటుంది అంటే దిగుతాం. ఏమవుతుంది, వాడి కాడి నుంచి ఒక పాన్ కార్డు, వీడి కాడి నుంచి ఒక ఆధార్ కార్డు తెచ్చేది, ఒక ఫేక్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసేది, లేకుంటే అడ్రస్ క్రియేట్ చేసేది. ఇటువంటి బ్యాచ్లు ఎనిమిది మంది, మీరు చెప్పినటువంటి ఆరు మంది ఒక చోట, ఇద్దరు ఒక చోట ఉన్నారు. వీళ్ళు తప్పించుకోవడానికి వీలు లేదు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు లేట్ అయితే కావచ్చు కాక, ఇటువంటి వాళ్ళందరూ సర్కిల్కి తీసుకొచ్చే విధంగా సిట్ తన దర్యాప్తుని అద్భుతంగా నీట్గా క్లారిటీగా చేస్తుంది. దీనికి కొసమెరుపుగా ఇదేంటంటే అండి, దొందు దొందే అన్నట్టు ఈ యొక్క తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం వింటా ఉన్నాం. దాంట్లో శ్రవణ్ కుమార్ ఎవరైతే వీళ్ళు అరెస్ట్ చేసినారో వారిని తీసుకొచ్చి సిట్ కస్టడీ కడిగి ఆయన విచారణ చేయగా ఇటువంటి విషయాలు నివ్వెరపోయే విషయాలు వెలుగు చూసాయి. ఈ ఆరు మంది మీరు చెప్పినటువంటి ఒక దేశంలో ఆరు మంది, దుబాయ్లో ఇద్దరు, వీళ్ళు చేసినటువంటి పనులు వీళ్ళు సహజంగా అండి. దుబాయ్ విషయం మనం చూద్దాం. దుబాయ్ కేంద్రంగా డెన్ను క్రియేట్ చేసినారు. ఇక్కడ ఉన్నటువంటి డబ్బులు విషయంలో రేపో మాపో ఇప్పుడు ఏమైనా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లేకుండా ఉంటే చెరువుటి భాస్కర్ రెడ్డి ఇద్దరు బాహాబాహి కూడా కొట్టుకోవచ్చు. ఒరే నువ్వేం పద్దెనిమిది కోట్లు ఆడ తీసుకుంటువి, నాకేం ఐదు కోట్లు ఇచ్చిందని చెప్పి కొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాంట్లో ఎంత సిస్టమేటిక్ అంటే ఒక్క రూపాయి కూడా చల్లా చెదురు కాకూడదు. అందుకు ఆడేం చేశారు, దుబాయ్ కేంద్రంగా ప్రతి ఒక్క విషయాన్ని ఏ డిక్షనరీస్ నుంచి ఎంత డబ్బులు వచ్చినాయి, తర్వాత ఎక్కడ చేరినాయి, ఏ డెన్లో డబ్బులు ఉన్నాయని సెల్ఫీల రూపంలోనూ ఒక పకడ్బందీ వ్యవస్థ క్రియేట్ చేశారు దుబాయ్ కేంద్రంగా. ఇందులో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఏడున్నారు అంటే ఆ డెన్ను కూడా ఈ శ్రవణ్ కుమార్ ఏదైతే తెలంగాణకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నారో, అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది బీఆర్ఎస్ వారు కావచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్లో ఉండే వ్యవహారం ఉండే వాళ్ళు కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అనుయాయులు మద్యం స్కామ్కి సంబంధించి ఇది పెద్ద స్కామ్ స్కామ్ లాంటిది. ఏది ఫోన్ ట్యాపింగ్ వ్యక్తిగత భద్రతని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళు ఈ మద్యం స్కామ్ వాళ్ళు దొందు దొందే ఒక చోట కలిసి దుబాయ్ కేంద్రంగా రెండు రాష్ట్రాలని ఇంత నరక కోపంలోకి నెడదాం అనుకున్నారంటే అది ఎంత తప్పు. కాబట్టి వీళ్ళపైన ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే Red Corner Notice అనేది ఇష్యూ చేస్తున్నారు. ఇది బేసిక్ టాపిక్ అండి. దీంట్లో ఈ Red Corner Notice వల్ల ఏమవుతుందంటే మనము అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నాను. బెల్లా సినిమాలో ఇంటర్పోల్ ఆఫీసర్స్ ఇంటర్పోల్ ఆఫీసర్స్ అని మనం వింటూ ఉంటాం చూడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభాస్ వాళ్ళ పెదనాన్న ఎవరైతే ఉన్నారో ఆ సినిమాలో ఇంటర్పోల్ ఆఫీసర్గా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి అక్కడికి పోయి బయట విదేశాలు పోయి ఆడ పోలీస్ ఆఫీసర్గా చేస్తూ ఉంటాడు. ఆ రకాన మన దేశంలో నుంచి ఆల్రెడీ తప్పించుకోపోయినారు వీళ్ళంతా. ఏ గ్యాంగ్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన గ్యాంగ్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తూ ఉంటారో వీళ్ళందరూ బయటికి తప్పించుకున్నారు. వాళ్ళు మళ్ళీ తిరుక్కొని వచ్చే అవకాశం ఎట్టా? ఆ మధ్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఒక ఒకరిద్దరు తప్పించుకునే ప్రయత్నంలో కలకత్తా దగ్గర ఒకరు దొరికిపోయినారు. అదేవిధంగా ఆఖరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తప్పించుకుంటాం అంటే దొరికిపోయినాడు. ఎందుకంటే వాళ్ళపైన లుకౌట్ నోటీసులు ఉండడం వల్ల. వీళ్ళకు లుకౌట్ నోటీసులు జారీ కాకముందే వీళ్ళు వాళ్ళకు తగినంత డబ్బులు ఇచ్చి మీరు విదేశాలకు పారిపోంటారు స్వామి, మళ్ళీ కథ మళ్ళీ చూద్దామని చెప్పి దుబాయ్కి అదేవిధంగా థాయిలాండ్కి పంపించారు. వాళ్ళ అదృష్టం ఏంటంటే కొంచెం ప్రీ ప్లాన్ చేసి యూకేకో యూఎస్కో పోయింటే వాళ్ళు తిరిగి రావడానికి కొద్దిపాటి లేట్ అయ్యిండేది. ఎందుకంటే ఒక శాంపుల్ ఉదాహరణ చెప్తాను. మన సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంటారు చూడు, అమ్మలక్కలు అక్కలక్కలు తిడతా ఉండి ఇవరు ఒక యూకేకి సంబంధించిన ఒక డాక్టరు, అదేవిధంగా యూఎస్లో ఉంటాడు అనుకుంటా పంచ్ ప్రభాకర్, ఇటువంటి వాళ్ళు ఆడ ఉన్నారు. వాళ్ళని ఇక్కడికి తీసుకురాలేక మనం ఇబ్బందులు పడతా ఉన్నాం. వాళ్ళు ఏమో అందరినీ అమ్మలక్కలు తిడతా ఉంటారు, వాళ్ళు తీసుకురాలేక. అటువంటి దేశాలు కానీ వీళ్ళు ఆలోచన చేసి అటు పోయింటే బాగానే ఉండు. ఏడా శ్రవణ్ కుమారు మనదే బర్త్డే, ఇదంతా మనదే అంటారు కదా, ఈడియట్ సినిమాలో రవితేజ అంటాడు ఇదంతా మనదే అని. అందుకు తెలంగాణ ప్రభుత్వం, అప్పట్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఆసరాగా తీసుకొని మద్య స్కామ్లో ఎవరైతే దొంగలు ఉన్నారో అక్కడ కేంద్రంగా తృప్తిగా సేద తీరుతా ఉన్నారు.
కాబట్టి వీళ్ళు అక్కడికే పోయినారు, ఎందుకంటే అలవాటు రీత్యా. వాళ్ళు ఇప్పుడు తిరిగి రావాలంటే ఏం చేశారంటే ఈ Red Corner Notice ఇష్యూ చేయడము, ఈ నూట తొంభై నాలుగు నుంచి నూట తొంభై దేశాలు, ఒక దేశం అటు ఇటు అండి, ఈ దేశాలకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఇంటర్పోల్ ఆఫీసర్స్కి, దో మీ దేశంలో పలానా వ్యక్తులు ఉన్నారు, ఎక్కడ కనపడినా కూడా మీ పోలీస్ స్టేషన్ పరిధిలోకి తీసుకొని మాకు అప్ప-, అప్పచెప్పండి అని చెప్పి. సో ఈ సిట్ వారు ఏం చేశారంటే మనకు ఇండియా they భారతదేశానికి సంబంధించిన ఎక్స్టర్నల్ అఫైర్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇది మా అవసరం, మా ఆంధ్రాకి ఇది, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి దొంగలు తప్పించుకొని అక్కడ తిరుగుతున్నారని చెప్పి. ఈ ఇన్-, ఇక్కడ ఇంటర్పోల్ ఆఫీసర్స్కి మన దగ్గర ఉన్నటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని టచ్ చేసే అవకాశం ఉంది. అది రేపమ్మ ఉన్నాడో కాబట్టి ఒక రెండు మూడు నెలల్లోపు వీళ్ళు అరెస్ట్ అయ్యి మూల విరాట్ ఖచ్చితంగా సర్కిల్లోకి వస్తాడు. ఇటువంటి చిన్న చిన్న చేపలు ఎలా అయితే తప్పించుకుంటాయి, ఒక్కొక్కరు కనీసం మూడు కోట్లు డబ్బులు తీసుకోకుండా ఉంటారా? అందరూ మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మాదిరినే ఉంటారండి. అటు ఉండని పని ఇదంతా. కాబట్టి వీళ్ళందరూ అరెస్ట్ అవుతానే ఉండాలా. జగన్మోహన్ రెడ్డికి ఇంక రెండు నెలల నుంచి మూడు నెలలు నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా గడుపుతాడని నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నానండి.
Okay, thank you.
ధన్యవాదాలు.